నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ చరిత్రలోనే తొలిసారిగా కువైట్ భూమిలో పండించిన అరటి పండ్లు మనం చూసుకుంటే మార్కెట్లోకి ప్రవేశించాయి. వివరాల్లోకి వెళితే కువైట్లో స్థానికంగా పండించిన అరటి పండ్లు మొదటిసారిగా కువైట్ మార్కెట్లోకి ప్రవేశించాయి. కువైట్ రైతు అయిన ఈద్ సారి ఆల్ అజ్మీ గారు తన యొక్క వ్యవసాయ భూమిలో పండించిన అరటి పండ్లను మార్కెట్లోకి విడుదల చేశారు. సంవత్సరాల తరబడి చేసిన ప్రయోగాలు, కృషి ఫలితంగా ఈ అద్భుతమైన విజయాన్ని సాధించానని ఆయన తెలిపారు. రోజువారీ నిరంతరంగా మార్కెట్లో అరటి పండ్లు అందుబాటులో ఉండేలా ఆయన మార్కెటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం కువైటీ దేశ పౌరులు కానీ, కువైటీ ప్రజలు కానీ ప్రవాసులకు కూరగాయల మార్కెట్కు వెళ్లకుండానే నేరుగా పండ్లు లభించేలా ప్రదేశాలను గుర్తించేందుకు కృషి చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం రోజుకు 300 పెట్టెల అరటి పండ్లను ఉత్పత్తి చేస్తూ ఉన్నాము. వచ్చే అక్టోబర్ నెల నుంచి ఈ యొక్క ఉత్పత్తి రోజుకు 500 పెట్టెలకు పెంచే ప్రణాళికలో ఉన్నామని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఈ చొరవ కువైట్లోని ప్రజలకు సేవలు అందించడం, సరసమైన ధరలకు తాజా స్థానిక ఉత్పత్తులను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. వ్యవసాయం పైన ఆసక్తి ఉన్నవారు తమ ఇళ్లల్లో అరటి చెట్లను పెంచుకోవడానికి వీలుగా అరటి మొక్కలను పంపిణీ చేసే ప్రణాళిక కూడా తన ఆలోచనలో ఉందని ఆయన పేర్కొన్నారు. అరటి సాగు సీజన్ ప్రతి సంవత్సరం అక్టోబర్ నుంచి మే వరకు ఉంటుందని చెప్పేసి, నాటిన 3 నెలల తర్వాత ఫలాలు లభిస్తాయని చెప్పేసి ఆయన వివరించడం జరిగింది. కువైట్ చరిత్రలోనే మనం చూసుకుంటే కువైట్ భూమి మీద పండిన తొలి పంట మనం చూసుకుంటే అరటి పండ్ల తోట అయితే మార్కెట్లోకి ప్రవేశించడం జరిగింది. ప్రస్తుతానికి ఇది కువైట్ చరిత్రలోనే మనం చూసుకుంటే అద్భుతమైన విజయం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కువైట్ దేశం బయట దేశాల నుంచి కూరగాయలు కానీ పండ్లు కానీ అన్ని తినే ఆహార పదార్థాలన్నీ బయట దేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ ఉంది. రాబోయే రోజుల్లో మరికొన్ని పండ్లు మేము ప్రయోగాలు చేసి ఆ యొక్క పంటలను సాగు చేస్తామని చెప్పి ఆయన తెలుపుతూ ఉన్నారు. కువైట్ చరిత్రలోనే ఇది అద్భుతమైన విజయం అని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. మరి కువైట్ మార్కెట్లోకి వచ్చిన కువైట్ అరటి పండ్లు మీరు తిని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.